ప్రజలకి ఇప్పుడు వంద రోజులే జరిగిందండి. ఇప్పుడు త్రీ మంత్స్ అంటే ఎవరు ఏమీ చేయలేరు యాక్చువల్గా అయితే. కానీ ఈ ప్రభుత్వం మన రాష్ట్రం ఇంత ఇబ్బందుల్లో పడిపోయింది కాబట్టి ప్రతి నాయకుడు కూడా ఇప్పుడు తన శక్తిని అంతా ఇచ్చేసి ఏదో రకంగా మన రాష్ట్రాన్ని బాగు చేయాలనే ఉత్సాహంతో ప్రతి నాయకుడు కూడా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామ లెవెల్లో కానీ సచివాలయాల్లో కానీ అన్ని చోట్ల కూడా వాళ్ళు అన్ని విధాల ప్రజల్లో ఉంటూ ప్రజల కష్టాలు తెలుసుకుంటూ ప్రజా పరిపాలనకి ఏ విధంగా తోడ్పడాలన్నది వాళ్ళు అన్ని విధాల ప్రజల్లో తిరుగుతున్నారండి. ప్రతి నాయకుడు కూడా బాగా ప్రజల్లో వద్దకు వస్తున్నారు. ఇప్పుడు మనకు కావాల్సింది కూడా అదేనండి, ప్రజల వద్దకు పాలన కావాలండి. ఎందుకంటే ప్రజల వల్ల ఎన్నుకోబడిన నాయకుడు ప్రజల కష్టాలు తెలుసుకోకుండా గద్దెక్కి కూర్చుంటే సరిపోదు కదండి. ప్రజల కష్టాలు తెలుసుకోవాలని, వాళ్ళని వాళ్ళ కష్టాలని తీర్చాలని కదా మనం నాయకుడిని ఎన్నుకునేది. ఇప్పుడు ప్రజల వల్ల వాళ్ళ రూపాయితో మీరు ఖర్చు పెట్టుకుంటూ వాళ్ళ రూపాయి వల్ల వాళ్ళ ఓటు వల్ల గెలిచి కూర్చొని వాళ్ళనే నిర్లక్ష్యం చేస్తే కరెక్ట్ కాదు. కాబట్టి ప్రజలకు ఇంపార్టెన్స్ ఇచ్చిన నాయకుడు ఎవరైనా సరే ప్రజల్లో నిలబడతారండి, ప్రజల్లో చిరస్థాయిగా ఉండిపోతారు. అలాంటి పార్టీనే ఎవరైనా కోరుకుంటారు. ఇప్పుడు ఈ వంద రోజుల్లో వచ్చిన కొన్ని రోజుల్లోనే వంద రోజులే అయ్యింది, అయినా సరే ఇప్పుడు ఈ పాలనలో అలా ప్రజల్లోకి వస్తున్నారు. ఈ మధ్య కష్టం కలిగితే కూడా ప్రతి ఏరియాలో నడువులోతు నీళ్ళల్లో, మోకాళ్ళలోతు నీళ్ళల్లో ప్రతి నాయకుడు వెళ్ళి వాళ్ళ ప్రతి కష్టాలను తీర్చారండి. అలాగే గ్రామ సచివాలయాల్లో కూడా స్త్రీల అభివృద్ధికి కానీ చదువుల విషయాలకు కానీ ఏ రకంగా ప్రజలకి ఏ రకంగా తోడ్పడతాం అనేది అన్నీ వాళ్ళ నుంచి కనుక్కొని మీకేం కావాలి, ఏ రకంగా మీ సమస్యలు ఏంటి అని ప్రతిదీ తెలుసుకుని అట్లాగా మన ప్రభుత్వం సాగిస్తున్నారండి. ప్రతి ఒక్కళ్ళు కూడా కోరుకోవాల్సింది అదేనండి. పథకాలు ముఖ్యం కాదండి, మనము ఎలా అభివృద్ధి చెందగలుగుతాం. మనకి పరిశ్రమలు వస్తేనే మన పిల్లలకు ఉద్యోగాలు కానీ భవిష్యత్తులు కానీ ఉంటాయి. అది లేకపోతే ఎక్కడెక్కడికో వెళ్ళాల్సి వస్తుంది పిల్లలు. అట్లా కాకుండా మనకు పరిశ్రమలు తీసుకురావాలన్నా ఏదైనా సరే దానికి తగ్గ నాయకుడు ఉండాలండి. అలాంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి తెలుసు అండి. దేశ విదేశాల్లో ఆయన ఉన్నారు అంటే ఆయన్ని నమ్మి ఎన్నో పరిశ్రమలు వస్తాయి. అది మాత్రం ప్రతి ఒక్కళ్ళు నమ్మిన విషయం. ఇది ఎవరు ఆయన మీద అభిమానంతో ఒకళ్ళు చెప్పడం కాదండి, ప్రతి ఒక్కళ్ళు అది ఒప్పుకోవాలి. ఎందుకంటే ఆయన ఒక విజన్తో ఉన్న లీడర్ కాబట్టి ఆయన ఏదైనా సరే ప్రతిదీ చేయగలరు. అందుకని చెప్పి ఇవాళ రోజు ఇంత మన ప్రభుత్వం ఇంత ఇదికి పడిపోయినా కానీ పర్లేదు, ఆయన వచ్చారు కాబట్టి మళ్ళీ మన ప్రభుత్వం నిలబడుతుంది, మన రాష్ట్రం నిలబడుతుంది అనే ఇదితో జనాలు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. అంటే కేవలం అది చంద్రబాబు నాయుడు గారు రావడం అనండి. ఆయన ఈ ఏజ్లో సెవెంటీ ఫోర్ ఇయర్స్లో కూడా ఆయన చేసే వర్క్ ఏ లీడర్ చేయలేరండి. అది మాత్రం ప్రతి ఒక్కళ్ళు ఒప్పుకోవాలండి. మొన్న ఫ్లడ్స్ వస్తే ఎంత ఇదిగా అండి, ఆ ఏజ్లో అలా ఎలా తిరుగుతారండి చెప్పండి? ఎవరైనా తిరగలరా అండి? ఆయనతో పాటు ఆయన్ని కోఆర్డినేట్, ఆయన ఆదర్శంగా తీసుకొని ఆయన లీడర్స్ కూడా అలాగే వీళ్ళు చేశారండి. అదే అంటారు చూసారండి, రౌతు కొద్ది గుర్రం అంటారు. ఆయన సరిగ్గా ఉన్నారు కాబట్టి ఆయన కరెక్ట్గా కష్టపడండి, కష్టపడటం ఎలాగన్నది నేర్పించే లీడర్ కాబట్టి ఆయన వెనక ఉన్న వాళ్ళు కూడా కష్టపడతారండి. అది మెయిన్ కాజ్. అలాంటి ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. సో ఇవాళ మనకి ఇంక మన రానున్న ఇంకా మూడు నెలలే నేడు జరిగింది, ఇంకా ఫోర్ ఇయర్స్ పైన ఫైవ్ ఇయర్స్ దగ్గర దగ్గర ఉంది. మనకి ప్రతి పరిశ్రమ వస్తుంది, మన రాష్ట్రం డెవలప్ అవుతుంది, చాలా చాలా బాగుంటుందని చెప్పి మేమందరం కోరుకుంటున్నాము. అలా జరగాలని కూడా.